యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ప్రజాపాలన గ్రామ సభలో మండల ప్రత్యేక అధికార ప్రతినిధి బి జయశ్రీ, మండల పరిషత్ అభివృద్ధి అధికారి ప్రమోద్ కుమార్ సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న జాబితా వివరించగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేతలు సతీష్ కుమార్, తెలంగాణ భిక్షం, రాచకొండ గిరి, జకిడి యాదిరెడ్డి, మాజీ సర్పంచ్ ఏర్పుల అంజమ్మ, రాష్ట్ర కుమ్మరకుల పోరాట వ్యవస్థాపక అధ్యక్షులు చిలివేరు అంజయ్య, బీజేపీ రాష్ట్ర నాయకులు శివాజీ, లక్ష్మీనారాయణ మాట్లాడుతూ దరఖాస్తుదారుల పేర్ల జాబితా చదవడం ఏంటి, లబ్ధిదారుల ఎంపిక జాబితా చదవాలని గందరగోళం సృష్టించారు. స్థానిక ఎస్ఐ జగన్ వివిధ పార్టీల నాయకులను ఓదార్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. రేషన్ కార్డుల యొక్క జాబితా, అర్జీదారుల జాబితా చదవడం జరుగుతుంది. అందరూ కూడా మధ్యలో మా ఏం మాట్లాడకుండా పూర్తిగా చదివిన తర్వాతనే మీరు మీకేమైనా డౌట్లు ఉంటే మా చెప్పవలసిందిగా కోరుతున్నా. అంతటి ఈశ్వరయ్య, రాసాల శివరాం, రాసాల విజయ్ కుమార్, చెర్క అశ్విని, దుర్గం అనిత. లిస్ట్లో సన్నాఫ్ రాలేదు. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ క్లియర్గా ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా మనం ఆధార్ కార్డులు ఒకరికే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అలాంటి డౌట్లు ఉంటే మాత్రం చెప్పండి, నేను నివృత్తి చేస్తాను. ఆధార్ కార్డులు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. పేరుకు ఆకారపు శ్రీలత, భూపాని శైలజ, ఎడ్ల పరమేష్, ఇడుకుల జయమ్మ, ముక్కేరపు స్రవంతి, కాటిక భాగ్యమ్మ, కుమ్మం మల్లారెడ్డి, ఎర్రబోతు శ్రీలత, సిక్లమెట్ల చిట్టి, కొత్తం.
ఒక్కొక్కరు మాట్లాడండి, చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి నాకు. మీకు మీ ప్రాబ్లం
గత సంవత్సరం జనవరిలో జనవరిలో ప్రజాపాలన ద్వారా తీసుకున్నటువంటి రేషన్ కార్డుల లబ్ధిదారుల మాత్రం దరఖాస్తు చేసుకున్న వారి జాబితా మాత్రమే మీరు లిస్టు చదివారు. రాష్ట్రం మొత్తం ఎంపిక జాబితా చదువుతున్నారు.
లేదు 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 అర్జ ఇది
నారాయణపురం గ్రామ సభలో మాత్రం జాబితా ఎంపిక చేసిన జాబితా చదవాలి. ఎంపిక చేసిన జాబితా
ఆగు ఒక నిమిషం చెప్తున్నా కదా. వాళ్ళు అడిగింది ఏంటంటే కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ. మీరు ఒక్క నిమిషం, అవి ఇవి ఇవి చదివింది ఇవి చదివింది అప్లికేషన్ లిస్ట్ మాత్రమే.
ఇరవై ఆరు తారీఖు కొత్త
అప్లికేషన్ ఎందుకు చదివారు సార్? ఎందుకు చదివారు? ఇది కావాల్సి చదివారు మీరు. దేని గురించి చదివారు? వచ్చిన వాళ్ళే పెట్టాలి సార్.
ఒక్క నిమిషం ఆగండి, చెప్పేది వినండి. మీరు కూర్చోండి, మీరు మీరు కూర్చోండి.
ఎంతమంది జనాలు చూతా చేస్తారు మీరు?
ఎప్పుడు ఎవరైతే
సార్, మీరు అప్లికేషన్ పెట్టిన చదువుతారా సార్? ఏమన్నా వచ్చిన వాళ్ళు లిస్ట్ చదవాలి మీరు. వచ్చిన వాళ్ళు లిస్ట్ చదవాలి సార్.
ఇప్పుడు ఇప్పుడు అందుకే కదా వెరిఫికేషన్ టైం వేస్ట్ కాదు.
ఎందుకు చదివారు? ఇంత టైం ఎందుకు వేస్ట్ చేసిర్రు? జనాలు ఎందుకు లేకుండా చేస్తున్నారు మీరు?
ఇప్పుడు చదివింది ఎందుకంటే వినండి, ఇప్పుడు చదివింది ఎందుకంటే చెప్పేది వినండి.
చెప్పండి, దేని గురించి చేస్తున్నారు?
ఇది ఎప్పుడు ఇది ఎందుకు చదివినామంటే, ఇప్పుడు చదివింది ఎందుకంటే ఎవరైతే కనుక ఇందులో కనుక మీ పేరు లేకపోతే వాళ్ళు అప్లికేషన్ అప్లికేషన్ నువ్వు ఆగవే.
ఇది ఇప్పుడు అంతా వెరిఫికేషన్ అయినాకనే లిస్ట్ చదువుతారు.
సార్, ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఒక మాట చెప్పండి సార్. ఇవి అప్లికేషన్ లిస్టే కదా?
శాంక్షన్లు కాదు ఇవి, ఇది అప్లికేషన్ లిస్ట్, ఇది అప్లికేషన్ లిస్ట్. మైక్ మీ గురించి కాదు, నేను
సార్, వచ్చిన వాళ్ళే చదవండి.
వాళ్ళు చెప్పింది నాకు అర్థమైంది.
ఇంతమంది కోసం ఒక ఆన్సర్ అయిపోతుంది. మైక్ ఏంటి సార్?
మేము ముందే మీకు చెప్పడం జరిగింది. నేను చెప్తున్నా కదా, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి మీరు, ఒక్క నిమిషం నేను చెప్తాను, చెప్పినాక మాట్లాడండి. ఆ ఒక్క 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 నిమిషం ఆగండి, నేను చెప్పినాక మాట్లాడండి. అరవడం ఎందుకు, నాకు వినపడుతుంది కదా. ఒక్క ఒక్క నిమిషం నేను మాట్లాడినాక మాట్లాడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను మాట్లాడినాక మీరు మాట్లాడొచ్చు. సాయంత్రం దాకా ఉంటా అంటున్నా కదా, ఒక్క నిమిషం. రేషన్ కార్డులు గత ప్రజాపాలనలో అంటే ఏడాది క్రితం అప్లై చేసుకున్న వాళ్ళు, ఎంఆర్ఓ ఆఫీస్ లో మెంబర్ ఎడిషన్ కోసం చేసుకున్న వాళ్ళు, మీ సేవలో చేసుకున్న వాళ్ళు ఆ లిస్ట్ చదవడం జరిగింది. మీరు ఎవరైతే దాంట్లో పేరు లేకపోతే మీరు అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే అది కూడా దీంట్లో కలిపి వెరిఫికేషన్ చేసిన తర్వాతనే లిస్ట్ చదవడం జరుగుతుంది.
అందరికి వినబడాలి కదా సార్, అందరికి వినబడాలి కదా. నేనేమంటున్నా, ఇప్పుడు ఆ లిస్ట్ అందరికి అయిపోతే ఒక్కటే క్వశ్చన్ అయిపోతుంది.
సార్, ఒక మైక్ చేయండి సార్.
ఒకటే సార్, ఇంతమందికి అర్థం కాదు సార్, అందరికి అర్థం కాదు ఒక్కసారి.
ఎందుకు సార్ ఇట్లా ధర్నా? ఇదానా సార్ ప్రజాపాలన? ఇదా దోపిడీ ప్రజాపాలన? ఇది ప్రజాపాలన అంటారా సార్? దీన్ని ఇది ప్రజాపాలన అంటారా?
వెయ్యి ముప్పై మంది వెయ్యి ముప్పై మంది రేషన్ కార్డు కొరకు గత జనవరిలో అప్లై చేసుకుంటే ఇప్పుడు ఆ దరఖాస్తు లిస్టు చదివితే సమయం ఎందుకు సార్?
ప్రజాపాలన అంటారా?
వృధా వేల రూపాయల ఖర్చు ఎందుకు ప్రజాధనం వృధా?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు
ఎంపిక చేసే జాబితా చదవండి మీరు, ఎంపిక చేసే జాబితా చదవండి.
ఎంపిక వెరిఫికేషన్ అయినాక
ఇరవై ఆరు తారీఖు కొత్త రేషన్ కార్డు మంజూరు అయితే రెండు రోజుల సర్వే ఎట్లా చేస్తారు? ఏ ప్రాతిపదికన ఏ ప్రాతిపదికన క్షేత్రస్థాయిలో ఎట్లా మీరు సమాచారం చేసుకుంటారు?
వెరిఫికేషన్ అయినాక వెరిఫికేషన్ అయినాకనే ఇవ్వడం జరుగుతుంది.
ఆల్రెడీ ఎంపిక జాబితా వచ్చి ఉన్నది, అది చదవాలి మీరు.
వెరిఫికేషన్ అయినాకనే చదవడం జరుగుతుంది.
ఎంపిక జాబితా వచ్చి ఉన్నది, అది చదవాలి.
సార్, జాబితా వచ్చిందా? లిస్ట్ చదవండి
జాబితా ఏది రాలేదు. అవును, టైం వేస్ట్ కాదు. ఒకటి వినండి, ఇప్పుడు మీకు ఏదైతే
సార్. ఒకటే మాట సార్, ప్రజ ప్రజలు చేయగలరు సార్. మీకు దండం పెట్టి చెప్తున్నాము. మీరు కూడా కొంచెం చేసి మీకు చెప్తాం. మీకు
మిస్ ఇగో అవునవును కూర్చోండి. ఇది ఇది ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలవుతుంది ఈ ప్రక్రియ. ఇది నిరంతరంగా ఇరవై తారీఖు నుంచి జారీ చేయడం జారీ చేయడం మొదలవుతుందని చెప్తున్నాం తప్ప ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిది అన్ని రోజులు జరుగుతూనే ఉంటది. అంటున్నాం కదా ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. అవుతుంది. ఆఫీస్లో ఒక్కొక్కసారి మిస్ అవుతాయి, బై మిస్టేక్ క్లారిటీ అని చెప్పి పెడుతున్నాము. మీరు కూర్చోండి, కూర్చోండి. మిస్ అయిన వాళ్ళ గురించి మీ పేరు ఉంటే మీరు కూర్చోండి, అవసరం లేదు. మీరు మీరంతా కూర్చోండి, ఒక్కొక్కరు అడగండి, ఒక్కొక్కరు అడగండి. మేము చాలా క్లియర్ గా చెప్పినాము, మీరు చెప్పండి.
జనాలకు అర్థం కావాలి కదా. ప్రభుత్వ నిబంధనలు ఆగండి, ప్రభుత్వ నిబంధనలు ఏమున్నాయి ఫస్ట్ రిలీజ్ చేయండి. ప్రభుత్వ నిబంధనలు ఏమున్నాయి? ఈ ప్రాంతం డాట్ ఏరియా, ఈ ప్రాంతంలో పది ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా పేదవాడే. ఈ రోజు పది పది ఎకరాలు ఉన్నటువంటి రేషన్ కార్డులు ప్రభుత్వ పథకాలకి అటాచ్ చేశారు. ప్రభుత్వ పథకాలకు అటాచ్ చేసినప్పుడు మేమేమంటున్నాం అంటే ఆస్తులు తప్పించి మిగతా వాళ్ళందరికీ రేషన్ కార్డులు వర్తింపజేయాలి. కొంతమందికి మీ దగ్గర మీ దగ్గర డేటా ప్రకారం నూట ఎనభై ఆరు మంది నూట ఎనభై ఆరు మంది అయితే ఇక్కడ నుంచి పదకొండు నుంచి మినిమం ఒక పదిహేను సంవత్సరాల సంది రేషన్ కార్డులు ఇవ్వలేదు ఇంతవరకు. పిల్లలు పిల్లలు చదివే కాంచండి. నీకున్నటువంటి అర్హత ఏదైతుందో దీనికి దీనికి మీరు ఇచ్చేటువంటి అర్హతనే మూడు ఎకరాలు ఉంటాయా, నాలుగు కిలోల వాహనం ఉంటాయా, లేని చెప్పండి ఇది ఉంటాయా అని చెప్పాలంటే నాలుగు కిలోల వాహనము అవసరాల కొద్ది కొనుక్కొచ్చుకుంటారు. ఆరు కిలోల వాహనం టాటలు అనేది పని చేసుకొని బతకడానికి కొనుక్కొచ్చండి, బయట పెట్టండి. మీరు మీ నిబంధనలు బయట పెట్టండి. పక్షంగా మేము ఒకటే చెప్తున్నాం, కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఒకటే మాట చెప్తున్నాం. ఈ ప్రాంతం ఈ ప్రాంతం అంతా డాట్ ఏరియా కనుక ఐదు ఎకరాలు ఉండగా ఐదు ఎకరాలు ఉన్నా కానీ ఆరు ఎకరాలు ఉన్నా కానీ అట్లా
ఎంతమంది అర్హులు వాళ్ళకి పేర్లు పేర్లు అనౌన్స్ చేయండి సార్ ఫస్ట్. ఇప్పుడు.
ఒక్క నిమిషం, ఇగో ఈయన చెప్పినాక ఇప్పించు.
అర్హులు కాదు ఇక్కడ ఇచ్చింది వాళ్ళు అవసరం
ఎందుకు ఇచ్చిండ్రంటే మనకు three point five acres seven point five acres మన వినతి, మీరు ఇచ్చిన వినతి పత్రాన్ని పైకి ఉన్నారు, దాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. గవర్నమెంట్ పాలసీ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో నెక్స్ట్ ఇంకొకటి ఇంకో ఇంకొకటి ఇంకొకటి.
సార్. ఇక్కడ చక్కిడి చక్కిడి వాళ్ళు ఉన్నారు కదా, అందరు కూలికి వస్తున్నారు.
ఎకరాలు ఉన్నా కానీ ఆరు ఎకరాలు ఉన్నా కానీ అట్లా అర్హులు కాదు.
ఎంతమంది అర్హులు వాళ్ళ పేర్లు పేర్లు అనౌన్స్ చేయండి సార్ ఫస్ట్ ఇప్పుడు.
ఇక్కడ ఇచ్చింది వాళ్ళు అవసరం ఆడి వాళ్ళు.
ఇగో ఈయన చెప్పిన ఎందుకు ఇచ్చిందంటే మనకు three point five acres seven point five acres మన వినతి మీరు ఇచ్చిన వినతి పత్రాన్ని పైకి ఉన్నారు, దాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. గవర్నమెంట్ పాలసీ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో నెక్స్ట్ ఇంకొకటి ఇంకో ఇంకొకటి ఇంకొకటి.
సార్ ఇక్కడ చక్కిడి చక్కిడి వాళ్ళు ఉన్నారు కదా, అందరు కూలికి పోతున్నారు.